Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 6, గడ్డు కాలం, పార్ట్ 2. పాల వెల్లువ కార్యక్రమాన్ని అమలు చేయటంలో DAIRY సామగ్రి కోసం దిగుమతుల మీద దేశం ఆధారపడటం పెరుగుతుందని మా విమర్శకులు మమ్మల్ని నిందించారు. ఇది నిజం. కొత్త డైరీల కోసం చాలా ఎక్కువ సామగ్రి అవసరం. ఏమైనా గాని చాలా పెద్ద ఎత్తున రూపుదిద్దుకుంటున్న పరిస్థితిని గమనించటంలో మా విమర్శకులు విఫలమయ్యారు. పాల వెల్లువకి ముందు భారతదేశంలో DAIRY సామగ్రి తయారీదారులు కేవలం 15 మంది మాత్రమే. 1984 కల్లా DAIRY, దాని అనుబంధ సామగ్రి తయారీదారులు 150కి పైగానే ఉన్నారు. పాల వెల్లువ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ప్రచారం జరగటంతో ఒక మంచి పని జరిగింది. నెదర్లాండ్ రాణి ఆనంద్ రావాలనుకుంటున్నారని నా మీద, ఎన్డీడీబీ మీద వరదలా వచ్చిన ఆరోపణల వెనక నిజానిజాలు నన్ను తెలుసుకోవాలనుకుంటున్నారని నాకు చెప్పారు. ఆమె పాల వెల్లువ కార్యక్రమం మీద దాడి చేసిన వారి పుస్తకాల్ని, వ్యాసాల్ని చదివారు. మన దేశానికి ఇతర దేశాల అధిపతులు వచ్చినప్పుడు ఒక మంత్రిని ఆ వచ్చిన అతిథిని అనుసరించమని సామాన్యంగా మన ప్రభుత్వం పంపిస్తుంది. ఈ సందర్భంలో వచ్చేది స్త్రీ అవటంతో కేంద్ర మంత్రి మార్గరెట్ ఆల్వా ఆమెతో పాటు వచ్చింది. నేనంతకు ముందు మార్గరెట్ ఆల్వాని ఎప్పుడూ కలుసుకోలేదు. మా సమావేశం మొదలు కాగానే ఆల్వా వచ్చి నా పక్కన కూర్చుంది. నెదర్లాండ్ రాణి ప్రశ్నలు అడగటం మొదలుపెట్టింది. ఆమె స్పష్టంగా అన్నీ చదివి తెలుసుకుని హోంవర్క్ బాగా చేసొచ్చింది. నన్ను చాలాసేపు ప్రశ్నించింది. చివర్లో ఆమె బాగా సంతృప్తి చెంది ఇంకా అడగాల్సిన ప్రశ్నలు ఏమీ లేవు అనుకున్న తర్వాత, డాక్టర్ కురియన్, మీరు నన్ను ఒప్పించారు. ఇప్పుడు మీరు ఏం చేద్దామనుకుంటున్నారో నాకు అర్థమైంది. నేను, నా దేశంలోని ప్రజలు ఈ విషయంలో ఇక బాధపడక్కర్లేదు. ఇప్పటి నుంచి మేం మీకు బలమైన మద్దతుదారులం. డాక్టర్ కురియన్, మీరు ఈసారి యూరోప్ వచ్చినప్పుడు మా దేశం కూడా రండి. మీరు రావటానికి మా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ స్టడీస్లో మాట్లాడటానికి ఏర్పాట్లు చేస్తాను అని రాణి అన్నారు. ఈ విషయాలన్నీ నెదర్లాండ్స్ రాణి చెప్పినప్పుడు అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న మార్గరెట్ ఆల్వా హఠాత్తుగా, your majesty, మీరు ఆయన గురించి ఏమన్నా అనుకోండి, నేను మాత్రం డాక్టర్ కురియన్ని MCP, male chauvinist pig, మగ దురహంకారి అంటాను అంది. నేను షాక్ తగిలినట్టు ఆశ్చర్యపోయాను. నేనామెను కలవటం ఇదే మొదటిసారి. అలాంటి ఆమె మగ దురహంకారి అని నన్ను నిందిస్తోంది. నేను ప్రశ్నార్థకంగా ఆమె వంక చూశాను. తర్వాత ఆమె, దయచేసి నన్ను వివరించనివ్వండి. ఎన్డీడీబీ జ్ఞాపిక చూశారా? అది ఆంబోతు. అసలక్కడ ఆవు బొమ్మ ఉండాలి. ఎన్డీడీబీ అంటే పాడి పరిశ్రమ అభివృద్ధి కదా. నేనన్నది దీన్ని రుజువు చేయటం లేదా అనంది. ఈ విషయం కాస్త పరిధి దాటుతోందనిపించింది. ఏదో ఒకటి చెప్పి దీనికి ముగింపు పలకాలని నేను మంత్రివంక చూసి, మేడం, ఆంబోతు లేకపోతే పాలు లేవు అన్నాను. దాంతో రాణి పగలబడి నవ్వింది. మార్గరెట్ ఆల్వాకి నోట మాట రాలేదు. ఇంక చెప్పేదేం లేదని ఆమెకి తెలుసు. కానీ ఈ సంఘటన తర్వాత మేమిద్దరం మంచి స్నేహితులమయ్యాం.
పాలవెల్లువ కార్యక్రమం వివాదం మమ్మల్ని చుట్టుముట్టినప్పుడు చాలా మంది ప్రశంసలు కూడా మేము అందుకున్నాం. అలాంటి ఒక వర్తమానం అనుకోని వైపు నుంచి వచ్చింది. 1981లో ప్రపంచ బ్యాంక్ నుంచి రాబర్ట్ మెక్ నమారా పదవీ విరమణ చేస్తున్నప్పుడు మాకు ఆయన ఇచ్చిన మద్దతుకి కృతజ్ఞతలు చెబుతూ ఉత్తరం రాశాను. దానిలో నేను కూడా త్వరలోనే పదవీ విరమణ గురించి ఆలోచిస్తున్నానని ప్రస్తావించాను. దానికి ఆయన, ప్రపంచ బ్యాంక్ నేను లేకపోయినా నడుస్తుంది, పాల వెల్లువ మీరు లేకపోతే అలా ఉండదు, అందుకని మీరు పదవీ విరమణ గురించి పునరాలోచిస్తారని ఆశిస్తున్నాను అని రాశారు. ఇలాంటి మాటలే సమస్యలను ఎదుర్కోవడానికి నాకు మరింత శక్తినిస్తాయి. ఏమైనా గాని ప్రచార సాధనాల విమర్శ ప్రభావం ఢిల్లీలో ఎక్కువగానే ఉంది. 1983 నవంబర్లో భారతదేశంలో పశువుల ఉత్పత్తి, పౌష్టికాహారం కోసం విధానాల రూపకల్పనకి ఎన్డీడీబీ 2 రోజుల సెమినార్ నిర్వహించింది. మొదటి రోజు ఆనంద్లోనూ, రెండోది ముగింపు రోజు ఢిల్లీ విజ్ఞాన్ భవన్లోనూ జరిగింది. అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి రావు బీరేంద్ర సింగ్ ముగింపు ఉపన్యాసం ఇవ్వాలి. ఆ సమావేశానికి చాలా మంది వచ్చారు. మంత్రి తన ఉపన్యాసంలో పాలవెల్లువ ప్రధాన ఉద్దేశాల్ని, అమలు చేయటంలో దాని సమర్థతని ప్రశ్నించడం మొదలుపెట్టారు. నేను కంగు తిన్నాను. రావు బీరేంద్ర సింగ్తో నాకు సమస్యలున్న విషయంలో రహస్యమేమీ లేదు. కానీ ఆయన వ్యతిరేకత ఇంతగా నలుగురి ముందు ప్రదర్శిస్తారని నేను ఎప్పుడూ ఊహించలేదు. దాంతో నాకు మరో మార్గం లేకుండా పోయింది. అప్పుడు నేను పాలవెల్లువను సమర్థిస్తూ మాట్లాడాను. నేను ఇలా చేయటం సాధారణ నియమ నిబంధనల్ని ధిక్కరించటమే అవుతుంది. దీంతో మా విభేదాలు బహిర్గతమయ్యాయి. ఇది సహజంగా ప్రచార సాధనాలకి ఆనందంగా ఉంటుంది. ఈ సంఘటనను ఆధారం చేసుకుని 1983 డిసెంబర్ 2న పార్లమెంట్లో ఒక రాజ్యసభ సభ్యుడు ఇల్లస్ట్రేటెడ్ వీక్లీలో వచ్చిన ముఖచిత్ర కథనంలోని ఆరోపణల్ని ప్రస్తావిస్తూ ప్రశ్నను లేవనెత్తాడు. దీనికి రావు బీరేంద్ర సింగ్ స్వయంగా సమాధానం ఇవ్వలేదు. కానీ సహాయ మంత్రి యోగేంద్ర మక్వానా రాజ్యసభకి రాతపూర్వకమైన సమాధానాన్ని సమర్పించాడు. దానిలో ఎన్డీడీబీ, ఐడీసీ పని విధానాన్ని, వాళ్ళు అమలుపరుస్తున్న కార్యక్రమాన్ని కూడా అంచనా వేయటానికి నిపుణుల కమిటీని నియమించడమైంది అని పేర్కొన్నారు. మరుసటి రోజు ఈ విషయం పత్రికల్లో వచ్చింది. అవి ఆధారాల్లేని ఆరోపణలని మంత్రిత్వ శాఖకి తెలిసి కూడా తేలిగ్గా ఆమోదించినందుకు ఎన్డీడీబీలోనూ ఐడీసీలోనూ ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. ఎన్డీడీబీ కార్యదర్శి ఆర్పి అనేజాని చాలా మంది సీనియర్ అధికారులు కలిశారు. ఆయన వాళ్లల్లో కొందరిని నా దగ్గరకు తీసుకొచ్చాడు. మంత్రి ప్రకటన మీద ఏం చెయ్యాలో తెలుసుకోవాలని వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళు కలత చెందితే వాళ్లే పరిష్కారం కూడా చూడాలని, ఏం చేయాలో వాళ్లే నిర్ణయించాలని వాళ్లతో చెప్పాను. కొద్ది రోజులు అధికారులు దీని మీద సుదీర్ఘంగా చర్చించుకున్నారు. తరువాత 1983 డిసెంబర్ 13న అనూహ్యమైన పరిణామం జరిగింది. ఎన్డీడీబీలోనూ ఐడీసీలోనూ ఉన్న 700 మంది రాజీనామా చేస్తూ సంతకాలు చేసిన ఓ ఉత్తరాన్ని అనేజా నా దగ్గరకు పట్టుకొచ్చాడు.
పార్లమెంట్లో మంత్రి చేసిన ప్రకటనకి అసమ్మతితో ప్రభుత్వ రంగ సంస్థకి సంబంధించిన మొత్తం ఉద్యోగస్తులు రాజీనామా చేయటం ఎన్నడూ లేని నాటకీయమైన పరిణామం. ఎన్డీడీబీలో మేమందరం బాగా కుంగిపోయి ఉన్న సమయం. కానీ అది ఒక రకంగా సవాల్ని ఎదుర్కోవాల్సిన సమయం కూడా. మా అధికారులు అద్భుతమైన శక్తితో ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకున్న సమయం అది. సంస్థలోని ప్రతి ఒక్కరూ నా వెనక కొండలా స్థిరంగా నిలబడినప్పుడు నేను ఉద్వేగానికి గురయ్యాను. ఈ సంఘటన తర్వాత భారతదేశంలోని పాడి రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని వెన్నుపోటు పొడవాలనుకునే వారి మీద పోరాటం చేయటానికి మేమందరం మరింత బలంగా, మరింత ఉత్తేజంగా తయారయ్యాం. ఎన్డీడీబీ ఐడీసీలో జరిగిన సామూహిక రాజీనామాల మీద మర్నాడు పార్లమెంట్లో రావ్ బీరేంద్ర సింగ్ ప్రశ్నల పరంపరని సహజంగానే ఎదుర్కోవాల్సి వచ్చింది. దాంతో ఆయన వెంటనే స్వరాన్ని మార్చాడు. పాల వెల్లువ కార్యక్రమాన్ని పరిశీలిస్తామనే అర్థంలో కాదని, దాని అభివృద్ధిని సమీక్షిస్తామని మాత్రమే అన్నామని ఆయన చెప్పారు. పార్లమెంట్లోనూ బయట ప్రచార సాధనాల్లోనూ ఈ వివాదం ఉద్రేకాలకి కారణం అవుతుండడంతో ప్రధానమంత్రి indira Gandhi నన్ను పిలిచి దాన్ని పరిష్కరించడానికి తను ఏం చేయాలని అడిగారు. మేడం, మీరు విచారణకి ఆదేశించండి, అంతకన్నా మీరు చేయగలిగింది లేదు. కానీ విచారణలో తేల్చిన విషయాల మీద ఎవరూ ఆరోపణలు చెయ్యని విధంగా ఉండేవారిని దయచేసి కమిటీలో వెయ్యండి అని చెప్పాను. ప్రధానమంత్రి విచారణ కమిటీకి మొదట బీకే నెహ్రూని సూచించారు. కానీ ఈయన నాకు వ్యక్తిగతంగా తెలియటం వల్ల విచారణ అంత పక్షపాతం లేకుండా జరగదు కదా అన్నాను. కొంచెంసేపు ఆలోచించిన తర్వాత ఎల్కే ఝాని సూచించారు. ఈయన బీహార్ నుంచి వచ్చిన పేరు పొందిన ఐఏఎస్ ఆఫీసర్, రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్, ఎకనామిక్ అడ్మినిస్ట్రేషన్ రిఫార్మ్స్ కమిషన్కి చైర్మన్, అమెరికా రాయబారి. ఈయన నాకు వ్యక్తిగతంగా తెలియకపోవటంతో నేను అంగీకరించాను. నేను అడిగిందల్లా కమిటీకి సారథ్యం వహించే వ్యక్తి సమర్థుడైన మంచి వ్యక్తి అయ్యుండాలి. ఆయన నిజాయితీని ప్రశ్నించడానికి ఎవరూ ధైర్యం చేయలేని వ్యక్తి అయ్యుండాలి. నిజానికి ఈయన ప్రైవేట్ రంగానికి కాస్త అనుకూలుడు అనే పేరు కూడా పడినవాడు. అయినా ఇలాంటి వ్యక్తి చివరికి మాకు అనుకూలంగా తీర్పు చెప్పడంతో ఎవరూ నోరెత్తడానికి ధైర్యం చేయలేకపోయారు. 1984 ఫిబ్రవరిలో ప్రధానమంత్రి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ మంత్రి ఎల్కే ఝా చైర్మన్గా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. వ్యవసాయ మంత్రిత్వ శాఖలోని అగ్రికల్చరల్ కోఆపరేటివ్ డిపార్ట్మెంటుల్లో సంయుక్త కార్యదర్శిగా ఉన్న విష్ణు భగవాన్ని కమిటీకి కార్యదర్శిగా నియమించారు. ఆ కమిటీలో పాల వెల్లువ, దాని అమలుకి సంబంధించిన రంగాల్లో పేరు ప్రతిష్టలున్న నిపుణుల్ని మరో నలుగురిని వేశారు. ఈ నలుగురు సభ్యుల్లో National Institute of Rural Development మాజీ డైరెక్టర్ జనరల్ అయిన SK Rao, National Council of Applied Economics Research కి director general IZ Bhatti, NDRI మాజీ director NN Dastur, animal husbandry మాజీ కమిషనర్ పి భట్టాచార్య ఉన్నారు. ఈ high power committee NDDB, IDC చేస్తున్న పనిని పరిశీలించటం, పాల వెల్లువకు సంబంధించి ప్రత్యేకమైన లక్ష్యాల్ని దృష్టిలో పెట్టుకుని అది సాధించిన దాన్ని అంచనా వేయటం చేస్తుంది.
ఆచరణలో ఈ కార్యక్రమం మరింత సమర్థవంతంగా జరగటానికి తీసుకోవాల్సిన చర్యల్ని కూడా ఆఖరిలో సిఫారసు చేస్తుంది. ఈ ఝా కమిటీ వాళ్ళు 11 నెలల్లో ఎన్డీడీబీని క్షుణ్ణంగా పరిశీలించారు. మా కార్యాలయాలన్నిటికీ వెళ్లారు. మా విమర్శకులందరినీ కలిశారు. వీటితో పాటు ముఖ్యంగా చెప్పుకోదగింది పాల వెల్లువ అమలవుతున్న రాష్ట్రాలకి వెళ్లి ఆయా సంబంధిత అధికారులతో, మంత్రులతో, పాల ఉత్పత్తిదారులతో చర్చించి వచ్చారు. ఇంకా ఈ కమిటీ ఈ కార్యక్రమాన్ని లోతుగా అధ్యయనం చేసి లక్ష్యాలకి అనుగుణంగా సాధించిన అభివృద్ధిని, ఆచరణలో ఎదుర్కొన్న ఇబ్బందుల్ని పరిశీలించింది. ఝా కమిటీ తమకి నిర్దేశించిన కాల పరిమితిలో ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. దానిలో తమ మొత్తం అంచనాను ఇలా సంక్షిప్తీకరించింది. ఏ ప్రమాణాలతో చూసినా పాలవెల్లువ విజయవంతమైన కార్యక్రమం. దీన్ని సమర్థవంతంగా అంకిత భావంతో అమలుపరిచారు. ఈ పనిచేసిన ఎన్డీడీబీ, ఐడీసీలకే ఈ కీర్తి దక్కుతుంది. పాల ఉత్పత్తి పెరుగుదల కార్యక్రమం విజయవంతమవటానికి జరుగుతున్న కృషి మరింత ముమ్మరంగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు జరుగుతున్న పనిని అది పక్కదోవ పట్టించకూడదు. ఇబ్బందులు ఎదుర్కోకుండా కృషి ముందుకు సాగలేదు. విజయవంతంగా పాల వెల్లువని అమలుపరచడం ఒక్క ఎన్డీడీబీ, ఐడీసీ కృషి మీదే కాకుండా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాల మద్దతుతో పాటు పాల ఉత్పత్తి, మార్కెటింగ్లో నిమగ్నమై ఉన్న వారి ప్రతిస్పందన మీద కూడా ఆధారపడి ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందాలకి రావటానికి పట్టే సమయంతో పాటు కోఆపరేటివ్ కార్యోన్ముఖుల్ని చేయటంలో కూడా రాష్ట్రానికి రాష్ట్రానికి, జిల్లాకి జిల్లాకి తేడా ఉంటుంది. దాంతో అమలు చేయడంలో వేగం ఒకే రకంగా ఉండదు. ముందు రూపొందించుకున్న లక్ష్యాల కన్నా ఆచరణ తరచూ వెనకబడే ఉంటుంది. ఝా కమిటీ ఎన్డీడీబీ, ఐడీసీలు చేసిన పనిని కూడా బాగా ప్రశంసించింది. ఆ నివేదికలో ఇలా ఉంది. ఈ మొత్తం కార్యక్రమం పట్ల ఎక్కువ మంది చాలా విమర్శనాత్మక దృష్టితో ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ ఎన్డీడీబీ, ఐడీసీ కలిసి తమ బాధ్యతల్ని జాగ్రత్తగా, సమర్థతతో నిర్వహించినట్టు అసంఖ్యాకమైన సాక్ష్యాలు రుజువు చేస్తున్నాయి. ఈ కార్యక్రమానికి సలహాదారుగా ఎన్డీడీబీ అత్యుత్తమమైన సాంకేతిక నైపుణ్యాన్ని అందించింది. ఎన్డీడీబీలోనూ ఐడీసీలోనూ 800 మంది విభిన్న రకాల నిపుణులు, సమర్థులు, స్ఫూర్తి కలిగించేవారు ఉన్నారు. వీళ్లు పెద్ద నగరాల్లో డైరీల్ని ఏర్పాటు చేయటమే కాకుండా వాటిని సమర్థవంతంగా కూడా నిర్వహిస్తున్నారు. కొన్ని నగరాల్లో అయితే దెబ్బతిన్న డైరీల నిర్వహణ కూడా వీళ్ళకి అప్పచెబితే మంచి ఫలితాలు వచ్చాయి. అలాగే కొత్తవి రూపొందించడంలో ఈ రెండు సంస్థలు గణనీయంగా పేరు పొందాయి. అందులో కొన్ని పాలు పెద్ద ఎత్తున సరఫరా చేసే మిషన్లు, కొవ్వు శాతం కొలిచే ఎలక్ట్రానిక్ మిషన్లు, DAIRY నిర్మాణ పరిశ్రమని విస్తృతపరచడం వగైరా.
నిర్వహణలోనూ మార్కెటింగ్లోనూ ఎన్డీడీబీ, ఐడిసి విజయం సాధించినందుకు ఎక్కువ మార్కులు ఇవ్వాల్సి ఉంటుంది. పాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల నుంచి తక్కువ ఉన్న ప్రాంతాలకి పాలు రవాణా చేసేటప్పుడు రైలు, రోడ్డు మార్గాల ద్వారా వందల కొద్దీ మైళ్ళ దూరం పోవాల్సి ఉంటుంది. అవి దారిలో చెడిపోకుండా, కల్తీ జరగకుండా చూడటం కోసం జాతీయ పాల గ్రిడ్ సమాఖ్య ఏర్పడింది. పాలు త్వరగానే చెడిపోయే పదార్థం అవటం వల్ల పూర్వం స్థానికంగా మాత్రమే వినియోగించుకోవడానికి వీలయ్యేది. నేను గాని నా సహచరులు గాని ఎంతకన్నా ఎక్కువ ప్రశంసను కోరుకోవడం లేదు. అలాంటి అనుకూలమైన అంచనా ఝా కమిటీ నుంచి వచ్చేసరికి మా విమర్శకులు మౌనం వహించారు. ఆ రకంగా మాకు చాలా మంచిదైంది. అది DAIRY బోర్డుకి కూడా బాగా ఉపయోగకరమని రుజువైంది. దేశంలోనే పాల వెల్లువ కార్యక్రమం పట్ల ఒక విశ్వాసాన్ని ఈ కమిటీ నివేదిక బలపరిచింది. దీంతో పాటు పాల వెల్లువ మూడవ దశకి ఆర్థిక సహాయం చేయటానికి ఆలోచిస్తున్న ఈఈసి, ప్రపంచ బ్యాంక్ వాళ్ళకి ఈ నివేదిక ప్రోత్సాహాన్నిచ్చింది. ఈ నివేదిక ఇంకా కొన్ని ఉపయోగకరమైన సలహాలను కూడా ఇచ్చింది. మేం వేగంగా అభివృద్ధి చెందడానికి సహాయపడటం కోసం ఎన్డీడీబీని, ఐడీసీని కలిపేయాల్సిన అవసరం ఉందని చెప్పటం వాటిల్లో ఒకటి. ఈ కమిటీ సూచనల ప్రకారమే ఎన్డీడీబీ ఐడీసీతో కలిసిపోయింది. ఈ కొత్త ఉమ్మడి సంస్థ నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డు అనే పేరునే ఉంచేసుకుంది. ఎన్డీడీబీని జాతీయ ప్రాముఖ్యం గల సంస్థగా ప్రకటించటానికి, పార్లమెంట్ చట్టం ద్వారా దానికి కార్పొరేట్ స్థాయి ఇవ్వటానికి భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఓ బిల్లుని ప్రవేశపెట్టింది. దీనికి పార్టీలతో సంబంధం లేకుండా అందరి నుంచి మద్దతు లభించింది. ఇది లోక్సభలోనూ రాజ్యసభలోనూ 4 రోజుల రికార్డ్ టైంలోనే పాస్ అయింది. ఈ సంస్థ నుంచి పార్లమెంట్ ఏం ఆశిస్తుందో చెప్పటానికి ఇదొక కొలమానం. అలా 1987 అక్టోబర్ 12న భారత పార్లమెంట్ చట్టం ఎన్డీడీబీ చట్టం 1987 ప్రకారం ఎన్డీడీబీ కొత్తగా రూపుదిద్దుకుంది. ఝా కమిటీ నివేదిక ఫలితంగా పాల వెల్లువ మూడో దశకి అనుమతి త్వరగా లభించింది. అలాగే అమలు కూడా చాలా తేలిగ్గా జరిగింది. ప్రచార సాధనాల వివాదంతో పాటు దాదాపు అన్ని విషయాలు ఈ నివేదిక వల్ల బహుశా శాశ్వతంగా సద్దుమణుగుతాయేమో చూడాలి. కానీ అలా జరగలేదు. ఏమైనా గాని రావు బీరేంద్ర సింగ్తో నా రోజువారీ సమస్యలు అలాగే ఉన్నాయి. ఎన్డీడీబీలో మా పనికి మంత్రి అడ్డు తగులుతున్నప్పుడు చాలాసార్లు నేను రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ దాన్ని ప్రభుత్వం ఎప్పుడూ ఆమోదించలేదు. చివరికి విషయం ఎందాకా వచ్చిందంటే నేను ఉండటం మంత్రికి ఇష్టం లేకపోతే నేను అక్కడ కొనసాగటం నాకు ఇష్టం లేదు. అలాంటి సందర్భాల్లో సహజీవనం ఎప్పుడూ కుదరదు. ఒకానొకప్పుడు 10 ఏళ్ల కన్నా ముందే అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి జగ్జీవన్ రామ్తో సమస్యలు వచ్చినప్పుడు రాజీనామా చేయాలనే నిర్ణయానికి వచ్చాను. ఆ సందర్భంగా నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నా పాత స్నేహితుడు విక్రమ్ సారాభాయ్ని కలిశాను. నేను ఢిల్లీలో ఏం చేస్తున్నది ఆయన అడిగితే రాజీనామా విషయం చెప్పాను. అప్పుడు అశోకా హోటల్లో ఆయన ఉంటున్న గదికి సాయంత్రం రమ్మని నన్ను పిలిచారు. నేను అక్కడికి వెళ్లేసరికి డిపి ధార్ ఇంకా ఇతర సీనియర్ అధికారులు అక్కడున్నారు.
సారాభాయ్ వాళ్ళకి నన్ను పరిచయం చేసి నేను ఏం చేయదలుచుకున్నానో కూడా వాళ్ళకి చెప్పారు. నన్ను మరోసారి ఆలోచించమని, తాము మంత్రి విషయం చూసుకుంటామని వాళ్ళందరూ పదే పదే చెప్పారు. బహుశా అప్పటి అనుభవము, indira Gandhi సన్నిహిత సలహాదారులు అప్పుడు నాతో అన్న మంచి మాటలు ఇప్పుడు నేను నిలదొక్కుకోవటానికి ఉపయోగపడ్డాయేమో. రావు బీరేంద్ర సింగ్తో నాకొస్తున్న సమస్యల్ని గురించి ఇందిరాగాంధీకి చెప్పటానికి వెళ్ళినప్పుడు ఆమె ఫోన్ తీసి మంత్రితో స్పష్టంగా ఇలా చేయకండి, కురియన్ని ఆయన మానాన ఆయన్ని వదిలేయండి అని చెప్పారు. కానీ రావు బీరేంద్ర సింగ్ నన్ను వదలకపోవటంతో నేను మళ్లీ ప్రధాన్ని కలవక తప్పలేదు. మేడం, ఇంతటితో సరి, నేనిక ఏమాత్రం ఉండబోవటం లేదు. క్రితంసారి మీరు ఆయనతో మాట్లాడిన దగ్గర నుంచి ఆయన మరింత పగబూనారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను కొనసాగలేను అని చెప్పాను. indira Gandhi నా వంక చూసి చాలా ప్రశాంతంగా, డాక్టర్ కురియన్ అయితే ఆయన తీసేస్తాను అని అన్నారు. అక్షరాల అలాగే ఆమె చేశారు. ఎన్డీడీబీ విషయాల్లో తలదూర్చకుండా ఉండటానికి నిరాకరించినందుకు వ్యవసాయ శాఖ మంత్రిని ఆమె తీసేశారు. రావు బీరేంద్ర సింగ్కి తనని తీసేస్తారన్న విషయం 3 రోజుల ముందు మాత్రమే తెలిసింది. వెంటనే ఆయన నాకు స్నేహహస్తం అందించి జరిగిందేదో జరిగిపోయిందని బుజ్జగించడానికి ప్రయత్నించారు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. జీవితంలో కొన్నిసార్లు మన విలువలను మనం రక్షించుకోవటం చాలా అవసరం. సంవత్సరాల తరబడి రాజకీయ నాయకులతోనూ అధికారులతోనూ ఎక్కువ భాగం నా యుద్ధాలకి ముఖ్యమైన కారణం నా విలువలకి నేను కట్టుబడి ఉండటానికి ప్రయత్నించటం. ఆ యుద్ధాలన్నిట్లోనూ నేనే విజేతనని చెప్పటానికి గర్వపడతాను. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్తో జరిగిన గొడవ ఇలాంటిదే. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.